హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మనం I U C N International Union for Conservation Nature గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా తెలుసుకుందాం. ఐయుసిఎన్ ప్రకృతి సహజ వనరుల పరిరక్షణ కోసం పనిచేస్తున్న అంతర్జాతీయ సంస్థ International Union for Conservation of Nature I U C N. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన అతిపెద్ద పర్యావరణ సంస్థ. దీనిలో ప్రభుత్వాలు మరియు సివిల్ సొసైటీలు ఉంటాయి. ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అక్టోబర్ ఐదున ఫౌంటైన్ బ్లూ అంటే ఫ్రాన్స్లో ఉంది, జూలియన్ హక్సలే ఆధ్వర్యంలో స్థాపించబడింది. ఇతనే దీనికి మొదటి డైరెక్టర్ జనరల్గా పనిచేశాడు. దీని ప్రస్తుత కేంద్రం గ్లాండ్, స్విట్జర్లాండ్లో ఉంది. ప్రస్తుత ఐయుసిఎన్ ప్రస్తుత ఐయుసిఎన్ డైరెక్టర్ జనరల్ గ్రేతే అగర్వాల్. ఇది ఐయుసిఎన్ డేటా సేకరణ, విశ్లేషణ, పరిశోధన చేస్తుంది. దీని యొక్క విధులు: ఇది అంతర్ అంతరించే జీవజాతుల జాబితాతో, అంటే జంతువులు, మొక్కలు మరియు శిలీంధ్రాలు ఉండే రెడ్ డేటా బుక్ను ప్రచురించును. జీవవైవిధ్య సంరక్షణ విధానం మార్పు, సహజ వనరుల యాజమాన్యంలో కొన్ని వేల సంఖ్యలో ప్రపంచవ్యాప్తంగా ఫీల్డ్ ప్రాజెక్టులు నిర్వహించడం. నోట్: ఐయుసిఎన్ ప్రపంచ కన్జర్వేషన్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఒకటిలో ఫ్రాన్స్లో జరిగింది, సెప్టెంబర్ మూడు నుంచి పదకొండు వరకు. దీని theme one nature one future. ఇదే చివరిగా జరిగిన సమావేశం. ఐయుసిఎన్ వరల్డ్ కన్జర్వేషన్ కాంగ్రెస్ ఇది ఐయుసిఎన్ యొక్క అత్యున్నత నిర్ణయకర అంగం. ఇది కౌన్సిల్ ఎన్నుకోవడం, అధ్యక్షుని ఎన్నుకోవడం వంటి కార్యక్రమాలు నిర్వహించును. బడ్జెట్ నిర్వహించడంలో కీలక పాత్ర పోషించును. ఈ కాంగ్రెస్ ప్రతి నాలుగు సంవత్సరాలు ఒకసారి నిర్వహించబడును. మొదటి కాంగ్రెస్ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో ఫౌంటైన్ బ్లూలో జరగగా, ఇండియాలో పంతొమ్మిది అరవై తొమ్మిదిలో న్యూఢిల్లీలో జరిగింది. ఐయుసిఎన్ వర్గీకరణ, రెడ్ డేటా బుక్. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా జాతుల పరిరక్షణ స్థితిని అంచనా వేసి ఐయుసిఎన్ రెడ్ రెడ్ డేటా బుక్ను పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ప్రచురిస్తోంది. ఈ పుస్తకాన్ని మొదటిసారిగా పీటర్ స్కాట్ ఆధ్వర్యంలో ప్రచురించారు. ఈ రెడ్ లిస్ట్ను critical indicator of the health of the world's biodiversity అంటారు.
రెడ్ డేటా బుక్లోని కొన్ని ముఖ్యమైన పదాలు: బ్లూ లిస్టెడ్ జాతులు, ఇవి రిస్క్లో ఉన్న జాతులు. ఎల్లో లిస్టెడ్ జాతులు, ఇవి రక్షణలో ఉన్న జాతులు. పింక్ పేజీలు క్రిటికల్లీ ఎండేంజర్డ్ జాతులను కలిగి ఉన్నవి. ఆకుపచ్చ పేజీలు గతంలో అంతరించే దశలోని ప్రస్తుతం రికవర్ అయిన జాతులు. ఎరుపు పేజీలు ప్రమాద దశలో ఉన్న జీవజాతులను కలిగి ఉన్నవి. ఈ పేజీలు గల ఈ పేజీలతో గల లిస్టును మొదటగా పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదల చేశారు. జీవజాతులను ఐదు క్రైటీరియాల ఆధారంగా మొత్తం తొమ్మిది కేటగిరీలుగా వర్గీకరించడమైంది. ఐదు క్రైటీరియాల ఆధారంగా మొత్తం తొమ్మిది కేటగిరీలు. ఐదు క్రైటీరియాలు ఏమిటి? జనాభా క్షీణత రేటు, భౌగోళిక శ్రేణి, జాతి యొక్క చిన్న జనాభా పరిమాణం, జాతి నియంత్రణ ప్రదేశంలో నివసించడం, వన్యంలో ఆ జాతి విలుప్తం చెందే అవకాశం ఎక్కువగా ఉండడం. ఈ ఐదు క్రైటీరియా ఆధారంగా తొమ్మిది కేటగిరీలుగా వర్గీకరించడం జరిగింది. మొదటి కేటగిరీ ఈఎక్స్, ఎక్స్టెండెడ్ స్పీసెస్, విలుప్త లేదా ఎక్స్టింక్టెడ్ స్పీసెస్, విలుప్త లేదా గతించిన జాతులు. ఏదైనా ఒక జాతికి చెందిన చివరి జీవి కూడా ఈ భూమిపై లేకపోతే అవి విలుప్త జాతులు. సుమారు ఐదు బిలియన్లకు పూర్వం నివసించిన అనేక జాతులు ప్రస్తుతం కనుమరుగయ్యాయి. ఉదాహరణకు డోడో పక్షి మారిషస్ దేశ జాతీయ పక్షి. డైనోసార్స్, ప్యాసింజర్ పావురం ఉత్తర అమెరికా. రెండో కేటగిరీ వన్యంలో విలుప్తమైన జాతులు, E W, extincted in the wild, వన్య ప్రాంతాలలో విలుప్తమయ్యి మచ్చిక చేయబడుతున్న జాతులు. మూడోది ముప్పుగల జాతులు లేదా బెదిరింపుకు లోనైన జాతులు, థ్రెటెండెడ్ స్పీసీస్. వీటిని తిరిగి మూడు రకాలుగా వర్గీకరించారు. నాలుగోది అదే త్రీలో త్రీ ఏ లేదా నాలుగో కౌంట్ వేసుకోవచ్చు. తీవ్రమైన అంతరించే జాతులు లేదా అపాయకరమైన విపత్తులో ఉన్న జాతులు లేదా ప్రమాదటపు అంచులలో గల జాతులు, critically endangered species C R, extreme high risk of extinctions, దాదాపు విలుప్త స్థితికి చేరిన జాతులు. గత పది సంవత్సరాలలో తొంభై శాతం జీవుల తగ్గుదల లేదా యాభై కన్నా తక్కువ పరిపక్వ జీవులు ఉండటం. మానవ ప్రత్యక్ష నియంత్రణ వీటి సంరక్షణకు అవసరం.
Threat critical endanger species కొన్ని ఉదాహరణలు: pygmy pygmy hog, great Indian bustard అంటే బట్ట మేక తలపిట్ట, మలబార్ సివెట్, ఘరియల్ మొసలి, జోర్డన్ కర్సర్. పిగ్మీ హాగ్ గురించి రెండు విషయాలు తెలుసుకుందాం. ఇది ప్రపంచంలోనే అతి చిన్న పంది జాతి. హిమాలయాల దిగువ ప్రాంతంలోని ఒండ్రుగడ్డి భూమిలో విస్తరించి ఉంది. ఇటీవల ఎనిమిది పిగ్మీ హాగులను అస్సాంలోని మానస నేషనల్ పార్కులో విడుదల చేశారు. తర్వాత మలబార్ సివెట్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీటి ఆవాసం భారత్లోని పశ్చిమ కనుమలు. ఈ జాతులు రాత్రిపూట ఎక్కువగా మేల్కొని ఉంటాయి. ఈ జంతువుకు ఉండే సువాసన గ్రంథి నుంచి సివెటోన్ సివెటోన్ అనే పదార్థాన్ని సంగ్రహిస్తారు. దాన్ని వైద్యంలో సుగంధ ద్రవ్యంగా ఉపయోగిస్తారు. తర్వాత నాలుగు లేదా త్రీ బి ఐదో కేటగిరీ అనుకోవచ్చు, లేదా దాదాపు మూడో దాంట్లో మనం మూడు ఉంటాయని తెలుసుకున్నాం కదా, three A three B three C, లేదు నాలుగు ఐదు ఆరుగా కౌంట్ చేసుకోవచ్చు. అంతరించే జాతులు endanger species E N, very high risk of extinction. జనాభా చాలా తక్కువగా ఉండి సమీప భవిష్యత్తులో ఇలుప్ ఇలుప్త స్థితికి చేరే జాతులు. గత పది సంవత్సరాల్లో జీవుల తగ్గుదల లేదా రెండు వందల యాభై కన్నా కొంచెం ఎక్కువగా పరిపక్వ గల జీవులు ఉండటం. ఉదాహరణకు royal Bengal tiger, Ganga dolphin, Manipur tamarin, Bharat ఏనుగు, నీలగిరి తార్. ఆరో కేటగిరీ లేదా త్రీ సి దుర్బల స్థితిలో ఉన్న జాతులు, vulnerable species, very high risk of enda endanger. వీటి జనాభా సాధారణంగానే ఉన్నప్పటికీ సంరక్షణ లేకపోతే ప్రమాద అంచునకు చేరును. గత పది సంవత్సరాల్లో యాభై శాతం జీవుల తగ్గుదల లేదా పదివేల కన్నా కొంచెం ఎక్కువ పరిపక్వ జీవులు ఉండటం. Nilgiri wood pigeon example, Irrawaddy dolphin, olive ridley తాబేళ్ళు, మంచు చిరుత, డ్యూగాంగ్, సముద్రపావు డ్యూగాంగ్. దీన్ని ఏంజిల్ ఆఫ్ సీ అంటారు. ఇది శాకాహారి. Andaman, Gulf of Mannar, Gulf of Kutch నివసిస్తుంది. ఆలివ్ రిడ్లే తాబేళ్ళు.
ప్రపంచంలో ఈ తాబేలు అతిపెద్ద ప్రజనన కేంద్రం ప్రాంతం ఒడిశా తీరం. ఏటా శీతాకాలంలో వేల కొద్ది ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్లు పెట్టడానికి దక్షిణ అమెరికా నుంచి ఒడిశా తీరానికి వలస వస్తాయి. మంచు చిరుత భారత్లో జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. రెండు వేల తొమ్మిది జనవరి ఇరవైన భారత ప్రభుత్వం ప్రాజెక్టు స్నో లెపర్డ్ను ప్రారంభించింది. ఆపదకు ఆరో కేటగిరీ ఆపదకు చేరువలో ఉన్న జాతులు, నియర్ థ్రెటెండ్ స్పీసెస్ ఎన్టీ. అపాయం లేని జాతులు, లీస్ట్ కన్సర్న్ ఎల్సి. ఈ జాతులు సుదూర భవిష్యత్తులో ఎలాంటి అపాయానికి గురయ్యే అవకాశం లేనివి. ఉదాహరణకు అమూర్ డేగలు నాగాలాండ్కు లక్షల్లో వలస వస్తాయి. శీతాకాలంలో ఆ ప్రాంతంలో అడవు ప్రాంతంలోని అడవులు, పంటల్లో చెదలు, క్రిమి కాటకాలను తినేవి. స్థానికులు పెద్ద ఎత్తున వేటాడడంతో వాటి రాక తగ్గిపోయింది. నాగాలాండ్ను falcon capital of the world అంటారు. ఎనిమిదవది కేటగిరీ జాతుల సమాచారం అలభ్యం, డేటా డెఫిషియంట్ డిడి. ఏదైనా ఒక జాతికి సంబంధించిన మొక్కల యొక్క వ్యాప్తి మొదలగు సమాచారం తగినంతగా లభించినట్లయితే లభించనట్లయితే దాన్ని జాతుల సమాచార అలభ్యత అంటారు. కాలక్రమేణా జాతుల సమాచారం కొంతవరకు అయినా లభించినట్లయితే వాటిని ఆపదకు చేరులో జాతీయ చేరువలో జాతుల వర్గంలో చేర్చుతారు. వాస్తవానికి ఇది ఐయుసిఎన్ వర్గీకరణ స్థాయి కాదు. తొమ్మిదవది మూల్యాంకన లేదా గణన చేయబడిన జాతులు, not evaluated NE. I U C N వర్గీకరణ ప్రకారం మూల్యాంకనం చేయబడిన జాతులు. Barometer of life I U C N వారు రెడ్ లిస్ట్ను రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే ఇప్పటి వరకు చివరి మదింపు బారోమీటర్ ఆఫ్ లైఫ్ పేరుతో మదింపు చేశారు. మొదట బారో బారోమీటర్ ఆఫ్ లైఫ్ రెండు వేల పదిహేనులో ప్రచురించబడింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం జీవ వైవిధ్యాన్ని విలుప్తం కాకుండా నివారించే సంరక్షణ చర్యలు చేపట్టడం. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నాటికి ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందల జాతులను మదింపు చేశారు. అయితే ఒక లక్ష అరవై వేల జాతులను మదింపు చేయడం లక్ష్యం. మదింపు చేసిన వాటిలో ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల జాతులను పూర్తి సమాచారంతో మదింపు చేశారు. రెండు వేల ఇరవై రెండు వరకు మదింపు చేసిన జీవజాతుల వివరాలు: వర్టిబ్రేట్స్ యాభై ఏడు వేలు, ఇన్వర్టిబ్రేట్స్ ఇరవై ఆరు వేలు, మొక్కలు యాభై ఎనిమిది వేలు, శిలీంధ్రాలు ఐదు అరవై ఐదు. కొన్ని ముఖ్యాంశాలు: షార్క్ రే చేపల జనాభా రెండు వేల పద్నాలుగుతో పోల్చితే తగ్గింది. కొమోడో డ్రాగన్ బల్లి అంతరించే జాబితాలో చేరింది. రెండు వేల వంద నాటికి తొంభై ఎనిమిది శాతం ఎంపరర్ పెంగ్విన్స్ ఎంపరర్ పెంగ్విన్స్ నశించిపోయే ప్రమాదం ఉంది. నోట్: ఈ గ్రంథంలో సూక్ష్మజీవుల సమాచారం లేదు. Okay, thank you friends.